నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనము ఇగో వాటర్ డబ్బా ఇక్కడ వలిగిపోయింది, ఇక్కడ కోసేసినాము ఇట్లా. ఇగో ఇది దోశ పెంచు, పాడైన దోశ పెంచు. ఇది వేస్ట్గా ఎందుకు పడేయాలి? చూడండి, ఇట్లా కుండ ఉంటుంది కదా, ఇట్లా మూతి ఇట్లా తీసుకొని దీనిపైన ఇది పెడతా. ఇది పెట్టి ఇది ఇట్లా పెట్టుకుంటా. ఇది ఇట్లా పెట్టుకుంటే దగ్గరికి ఇక్కడ చూడండి, ఇట్లా మొత్తం నిండుగా అయిపోయింది కదా, ఇట్లా అయిపోయింది. దీంట్లో ఒక మట్టి పోసుకొని మనం ఇట్లా చెట్టు పెట్టుకోవచ్చు. ఫస్ట్ నేను ఏమేస్తా అంటే అంటే మొత్తం సైడ్లకు మొత్తం ఖాళీ ఉంది కదా, మట్టి వేసుకుంటా ఫస్ట్ నేను. ఎందుకంటే వేరే చెత్త ఏమన్నా వేస్తే ఎక్కువ గ్యాప్ వచ్చి నీళ్ళు మొత్తం బయటికి పోతాయి అన్నట్లు. కొంచెం మట్టి వేసుకున్నామంటే గ్యాప్ తక్కువ అవుతుంది. ఇట్లా కొంచెం మట్టి వేసుకుంటా. ఒకటే తోని రంధ్రం పెట్టుకుంటేనేమో మనం చెత్త ఏమన్నా వేసుకోవాలి, వేసుకుంటే ఆ రంధ్రం అనేది మూసుకపోకుండా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఖాళీ ఉంది కాబట్టి కొంచెం మట్టి వేసుకుంటున్నా నేను. ఈజీగా పోతాయి నీళ్ళు బయటికి, ఎక్కువైన నీళ్ళు. కొంచెం మట్టి వేసుకున్నాక ఇంకా చూడండి, కిచెన్ వేస్ట్, అరటి తొక్కలు ఏముంటే అవి, కమల తొక్కలు ఇవన్నీ ఇట్లా వేసుకుంటా. ఒక లేయర్ మళ్ళీ ఇది వేసుకుంటా. చూడండి, పండ్లు పాడైన పండ్లు ఉంటాయి కదా, అవి కూడా పాడైనా సరే నాకేం టెన్షన్ లేదు. పాడైతే నాకు చెట్లకి అవసరం వస్తాయి కదా. ఒక లేయర్ ఇది వేసుకున్నా, ఎందుకంటే కంపోస్ట్ తయారు కావాలి కదా. మళ్ళీ ఒక లేయర్ ఇది వేసుకున్నాక మళ్ళీ మట్టి వేసుకుంటా నేను. ఇది చూడు, మళ్ళీ మట్టి వేసుకుంటా. చిన్నగా ఉంది కదా ఇది, కొంచెం కొంచెం వేసుకుంటా ఇట్లా. కొంచెం కొంచెం ఇంకొక లేయర్ మట్టి వేసుకున్నా కదా, ఇంకొక లేయర్ చూడండి, ఇది ఇది దగ్గరికి రా, ఇట్లా మొత్తం ఇట్లా అయిపోయింది, మెత్తగా అయిపోయింది అన్నట్లు. ఇక కంపోస్ట్ కానికే తయారయ్యింది. ఒక వారం పది రోజులు అయితే అవుతుంది. కవర్లు వేసి పెట్టినా కదా, మొత్తం మగ్గిపోయింది లోపలనే. ఇప్పుడు ఇది వేసుకుంటున్నా, కొంచెం పైన ఇది వేసుకుంటున్నా. కింద ఇది కొంచెం లేట్ అవుతుంది కదా కంపోస్ట్ కానికే, ఇది కొంచెం తయ తొందరగా అవుతుంది అన్నట్లు. ఇట్లా ఇట్లా వేసుకున్నాం కదా, దీనిపైన కూడా మళ్ళీ మట్టి వేసుకుంటా నేను. ఇంకా చూడండి, ఇది కూడా ఇంకా ఇది ఆకులది ఇవన్నీ ఉన్నాయి అన్నట్లు. ఇది మొత్తం ఇట్లా వేసుకొని ఇప్పుడు ఆకులు రాలే సీజన్ కదా, నాతో ఆకులు కూడా మస్తు ఉన్నాయి, పెట్టాలి, పెడతా. రెండు సంచులు నింపి పెట్టుకున్నా, ఇట్లా వేసుకుంటున్నాం. ఇంకా మట్టి వేసుకోవచ్చు మనం. ఇంకా నాని మట్టి పోస్తావా నాని? నాన్న పోస్తావా మట్టి? పోస్తావా? చెట్టు పెడతావా మట్టి పోస్తావా? ఏం చేయవా నువ్వు? చేయవా? చూసుకుంటా కూర్చుంటావా? అంతేనా? కూర్చుంటావా? ఇది మొత్తం ఇట్లా మట్టి పోసేసుకోవాలి. అతను మట్టి తక్కువ ఉంటుంది, ఇగో ఈ ఆకులది ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. ఇట్లా వేసుకున్నాం కదా, సరిపోయింది అన్నట్లు దీనికి. ఇంకా ఇట్లా సరిపోయింది కదా. మనం ఏం చేసినాము, ఫస్ట్ ఇది మొత్తం ఖాళీ ఉంది కాబట్టి, మొత్తం ఓపెన్ ఉంది కదా, ఫస్ట్ ఇట్లా దోశ పెంచు మీద పెట్టుకొని మట్టి వేసుకున్నాం ఒక లేయరు. మట్టి పైన మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసుకున్నాం, ఒక లేయర్ కిచెన్ వేస్ట్ వేసుకున్నాం, మళ్ళీ ఒక లేయర్ మట్టి వేసుకున్నాము. నాన్న మట్టి మీద మళ్ళా కొంచెం మగ్గినది కిచెన్ వేస్ట్ ఉంది కదా అదే వేసుకున్నాము. మళ్ళీ పైన మట్టి వేసుకున్నాం. ఎందుకంటే ఈ పైన మట్టి ఎక్కువ ఎందుకు వేసుకున్నా, కొంచెం మగ్గినది పైన ఎందుకు వేసుకున్నా అంటే, ఇప్పుడు విత్తనాలు పెట్టుకుంటాం కదా, ఈ అడుగుది కంపోస్ట్ కానీ కొంచెం లేట్ అవుతుంది అన్నట్లు. ఇది చెట్టు వచ్చి పెద్దగా అయ్యే వరకు దీనికి కావాల్సిన పోషకాలన్నీ ఈ ఈ కింద వేసిన కిచెన్ వేస్ట్ ఇస్తుంది అన్నట్లు. ఈ పైన అందుకే కొంచెం మట్టి వేసుకొని మగ్గినది కిచెన్ వేస్ట్ వేసుకున్నా, ఇప్పుడు ఇస్తుంది దానికి అది. తర్వాతనేమో ఈ దానికి కావాల్సింది కిందిది ఇస్తుంది అన్నట్లు. ఇట్లా వేసుకుంటే మనం ఇప్పుడు దీంట్లో ఏమన్నా విత్తనాలు వేసుకుందాం. నాన్న ఏడబెట్టినావు అవి? ఇక్కడ వేసినావా? చెట్టు చిక్కుడు ఇది. ఇక్కడ చూడండి, నేను తయారు చేసి పెట్టుకుంటా విత్తనాలు, ఇట్లా చూపిస్తా మీకు. ఇగో ఇట్లా నేను చెట్టు చిక్కుడు ఇట్లా కాయలతో అట్లే పెట్టుకున్నా. ఇక చూడండి, ఫస్ట్ కొనుక్కొచ్చిన ఇది కలరు అవన్నీ వేస్తారు, ఇట్లా ఉంటాయి. మనం తయారు చేసుకున్నవి ఇట్లా ఉన్నాయి. రెండు రెండు చెట్లు అయితే సరిపోతాయి దీనికి. ఒక మూడు వేసుకుంటాను నేను, మూడు నాలుగు వేసుకున్నా సరే. ఇక ఇట్లా అంటే ఒకటి వస్తుంది ఒకటి రాదు కదా, రా వచ్చినా సరే నాలుగు వచ్చినా సరే ఇట్లా నాలుగు విత్తనాలు పెట్టుకున్నాం. ఇట్లా పెట్టుకున్నాం కదా, వాటర్ పోసుకుందాం. ఇంకా ఇంకా చూడండి, వేస్ట్ పడేయకుండా ఇట్లా మనం ఏది పడేయకుండా మనమే చేసుకోవచ్చు అన్నట్లు. ఇంట్లో మనం ఏం తొట్లు కొనుక్కరావాల్సిన అవసరం ఏం లేదు అసలు. నేనైతే ఒక్క తొట్టి కూడా కొనుక్కరాలేదు.
మనకు మిద్దె పైన కూడా అల్కగా ఉండాలి కదా, బాగా వజన్ అది బరువు ఉండకుండా. ఇట్లాంటివి అల్కగా ఉంటాయి, మనమే చేసుకోవచ్చు కూడా. సిమెంట్ కుండీలు అయితే అవి మోసుకరానికనే ఇద్దరు కావాలి. అందుకే సిమెంట్ కుండీ ఒక్కటి కూడా నేను పైన పెట్టలేదు. కొంచెం ఎక్కువ పోసుకోవాలి నీళ్ళు, కొంచెం కిందికి వెళ్ళి నానాలి కదా. ఇట్లా ఇంకా చూడండి ఇంత అల్క ఇట్లా ఉంటుంది అన్నట్లు. అదే సిమెంట్ కుండ అయితే మనం ఇట్లా లేపలేం కదా ఇంత మట్టి పోసుకున్నాక. ఇప్పుడు చిక్కుడు విత్తనాలు వేసుకున్నాం కదా మనము, ఒక వారం పది రోజుల్లో ఇవి మొలకలు వచ్చేస్తాయి మనకు. ఇవి ఒక రెండు నెలల లోపలనే కాయలు కూడా వచ్చేస్తాయి మనకు, తొందరగా వచ్చేస్తాయి. ఇది హైబ్రిడ్ కదా, మనము ఈ మిద్దె పైన వేసుకుంటే ఏ విత్తనాలైనా హైబ్రిడ్ విత్తనాలు వేసుకున్నామంటే మనకు మంచిగా ఉంటుంది. అందుకే హైబ్రిడ్ కదా, నలభై ఐదు రోజుల వరకు ఖాతా వచ్చేస్తుంది అన్నట్లు ఇది. అందుకే ఇట్లా వేసుకోవాలి. చూసిండ్రు కదా కుండీలో ఎట్లా నింపుకున్నానో నేను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్.